ఈ కాలంలో ఎవరినైనా నమ్మడం చాలా ప్రమాదం. ఒక్కో మనిషి ఒక్కో ముఖం ధరిస్తున్నాడు. ముసుగులు, మోసాలు, మాటలతో మాయ చేసే కాలం అయిపోయింది. మీరు ఎవరినైనా సూటిగా కానీ నమ్మారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని చాలా ఈజీగా మోసం చేసేస్తున్నారు. అందుకే ఎవరినైనా నమ్మడం మానేసి మీ ఆలోచనల్ని, మీ ప్రయత్నాల్ని నమ్ముకోండి. ఎవరేమనుకుంటారో కాదు, నువ్వేమనుకుంటావో అదే ముఖ్యం ఎప్పుడూ నీకు. ఎవరైనా ఆడిన మాటలు తాత్కాలికం, కానీ నీ కృషే శాశ్వతంగా ఉంటది. నిన్ను నువ్వు నమ్ముకుంటే ప్రపంచమే నీ విజయాన్ని చూసేలాగా మారిపోతుంది. ఎప్పుడైనా నువ్వు గెలవాలనుకుంటే ముందుగా నిన్ను నువ్వు నమ్ము. అదే నీ విజయానికి మార్గం అవుతుంది, గుర్తుపెట్టుకో. ఈ లోకం నిందలు వేస్తుంది, చిన్న చూపు చూస్తుంది, కానీ ఓపిక పట్టి ముందుకు వెళ్ళిన వాడే చివరికి గెలుస్తాడు. చివరగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా మీ లక్ష్యం మీద మీరు దృష్టి పెట్టండి. ఎవరో ఏదో అనుకుంటున్నారని అక్కడే ఆగిపోకండి. మీ లక్ష్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. అదే జీవిత సత్యం.